Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి వచ్చేసిందండో, మరొక మంచి మాటతో వచ్చేసింది. ఏంటి ఆ మంచి మాట వినేద్దామా? ఎలాగైనా ద్వేషించాలి అని సంకల్పించుకుంటే నెలవంక లాంటి మనిషిలో కూడా వెయ్యి లోపాలు కనిపిస్తాయి. అలాగే ప్రేమించాలి అని సంకల్పించుకుంటే వెయ్యి వంకలు ఉన్న మనిషిలో కూడా నెలవంకలా అందంగా కనిపిస్తాడు. నిజమే కదండి, మనం ద్వేషించాలి అనిపిస్తే గనక వాళ్ళలో చాలా తప్పులైతే వెతుకుతూ ఉంటాము. అదే వాళ్ళని ప్రేమించాలి అంటే వాళ్ళలో ఎలాంటి తప్పులున్నా సరే మనం చక్కగా ప్రేమించగలుగుతాము. ఈ మంచి మాట మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు నాకు ఇలాంటి మంచి మాటలు పంపించాలి అంటే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. ఆ కింద కామెంట్ బాక్స్లో మీరు నాకు మంచి మాటలు రాయండి. పర్సనల్గా పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయ మల్టీ కుజిన్ అని ఉంటుంది. అక్కడికి మీరు ఎలాంటి మంచి మాటలు పంపిస్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.